సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గాగిల్లాపూర్ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్షాధరుల ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయ హోమాన్ని నిర్వహించారు. ఉదయపూర్వమే కలశ స్థాపన, నవగ్రహ పూజ, ఫల పంచామృత అభిషేకం నిర్వహించి అనంతరం హనుమాన్ దీక్ష పరులు పంచముఖ హనుమాన్ హోమాన్ని నిర్వహించారు. ఆంజనేయుడి కృపా కటాక్షాలతో వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంట వృద్ధి చెందాలని, సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అంజన్న దీక్షధరులు ఆకాంక్షించారు.
మరి ఈరోజు ఆ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క హోమం ఈ గాగిలాపురం శివాలయంలో చేయడం జరిగింది. అంతకుముందు ఉదయం ప్రాతకాలం నాలుగు గంటలకు లేచి పంచామృతాలతో స్వామిని అభిషేకించి ఆ యొక్క వివిధ రకాలైన పళ్ళతో స్వామివారిని అభిషేకించి తర్వాత ఈ యొక్క వివిధ రకములైన సమిధలతో మరి బ్రహ్మాండంగా స్వామివారి ఈ ఆంజనేయ స్వామి మండల దీక్షా స్వాములు కావచ్చు, అర్ధమండల దీక్షా స్వాములు కావచ్చు, ఏకాదశి దిన దీక్షా స్వాములు కావచ్చు, మరి గాగిలాపురంలో ఉన్న భక్తజనులంతా వచ్చేసి మరి మన యొక్క ఈ శివాలయంలో ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క హోమం బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది.